హైకోర్టులో వేస్తాను.
ఎందుకు ఇన్స్పెక్టర్ ఎందుకు ఎదురయ్యాడు? శ్రీరామ్ సుబ్రహ్మణ్యం నుంచే వాడేనా? పనికిరాని.
కలిపే.
విలేజ్ ప్రెసిడెంట్ అప్పుడు.
కదలకండి,
సెక్రటరీ విలేజ్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
గిఫ్ట్ ఇది, గిఫ్ట్ ఉంది.
పట్టుకో.
అంతే అండి.
అన్న, ఇలా వచ్చి.
తెలుసు సార్.
రండి, మీరు రండి. కొద్దిగా ఇలా జరగండి. ఆయన ఇది పెట్టండి.
లాగమంటారా?
మీరు రండి.
ఏం చేస్తారు మా సరదండి.
మీరు చేశారు కదా, వదిలేసాను.
సార్.
ఇది పెట్టాలి. సరే, ఈయన ప్రముఖ జూమ్ వేసుకో.
Thank you.
Thank you sir.
ఒకసారి ఈయన మా గోపాలపురం ప్రెసిడెంట్ అండి, పెట్రోల్ బంకులు ఉంది.
Reverse sir.
So మీ చేత, ఆయన చేత మీకు చేయించాలి, మీకు చేయించాలండి ఆయన చేత.
ఆయన చేత. వాళ్ళిద్దరు ఉండేలా చేయండి.
అది, కొద్ది కొద్దిగా. ఏంటి మా సరదా అది, వాణిజ్య విభాగం తరఫున అది. పెట్రోల్ బంకులు ఉన్నాయండి, 3 పెట్రోల్ బంకులు ఉన్నాయి. అది ఇంకోటి, అదే దండ. ఒకసారి మా ట్రెజరర్ అండి మూర్తి గారు. షాల్ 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 ఇది. ఉంది, తర్వాత ఇద్దాం.
మీరు రండి. ఇంకో దండి, ఇంకో దండి, ఇంకో షాల్ తీయండి అందులో. ఎవరండి?
సాయి.
ఈయన బీజేపీ సెక్రటరీ గారండి. నేను
మా లీడర్.
మేము బీజేపీ సార్.
సరిగా
మా బీసీ గారు రండి ఒకసారి. మీరు ఎక్కడ రండి.
ఇప్పుడు అదే.
ఇది రండి. మీరు రండి, మీరు రండి, రండి పెద్ద ఆయన రండి. గోపుకుని ఎంతసేపు
అంత పెళ్ళిళ్ళు ఒకటే జిల్లాలో చేస్తారు, దూరం పోరు.
రా బేగ రండి.
డబ్బులు ఎక్కువ మా సైడ్ అంతా మారిపోయింది లాస్ట్ 20 ఇయర్స్.
ఒక్క నిమిషం ఇస్తున్నా. ఎవరికి మీరు పెద్దగా ఉండండి, మాది అవన ఉండి.
లాస్ట్ 20 ఇయర్స్
ఇంకా ఎవరన్నా ఉన్నారు అక్కడ?
ఎవరు లేరండి.
ఆయన ఎవరు ఉన్నారు చూడండి.
కొద్ది దూరం పోతే రూల్స్ మారిపోతాయి.
రండి ఒకసారి మీరు
ఎక్కువగా హైదరాబాద్ ఎక్కువ చేస్తున్నారు.
రండి సార్.
ఎక్కువగా హైదరాబాద్ ట్రై చేస్తున్నారు. ఎక్కువగా హైదరాబాద్ ట్రై చేస్తున్నారు మీ వాళ్ళు.
అంటే అమ్మాయిలు ఇస్తారు అక్కడికి. అమ్మాయిలు ఎవరు ఇక్కడికి తేరు.
తేరు తేరు.
నేనేది అమ్మాయిల్ని కొద్ది దూరం, అమ్మాయిలు ఇస్తామంటే దూరం నుంచి
అమ్మాయిలు వేస్తారండి.
అదే నేను కనబట్టలేదు ఉంటారు
కొద్దిగా కర్ణాటక నుంచో లేకపోతే ఆంధ్ర నుంచో, కొద్దిగా విజయవాడ సైడ్ కూడా కొద్దిగా పర్వాలేదు.
సార్. ఒకసారి నేను సెల్ఫ్ ఇంటర్వ్యూ చేస్తాను. ఒకసారి కూర్చోండి అందరూ, ఒకసారి కూర్చోండి సార్. ఒక్కొక్కరి గురించి సెల్ఫ్ ఇంటర్వ్యూ చేస్తాను. ఒకసారి కూర్చోండి ప్రశాంత్, ఒకసారి కూర్చోండి ఒక్క నిమిషం. మీరు ఉన్నారు సార్. సభకు నమస్కారం అండి. కూర్చోండి.
పోతే దీని మీద అడ్రస్ ఏంటి? ఎవరు?
ఏంటి 250 మందికి షష్టిపూర్తి కార్యక్రమాలు చేశారండి నేను. నెక్స్ట్ మన శివరాత్రి కూడా పెద్ద కార్యక్రమం చేశారు, లక్షల మీద ఖర్చు పెట్టండి. మొన్నేమో 250 మందికి సీమంతాలు చేశారండి. దీనికి ఈయన ప్రతి సంవత్సరం కూడా సంవత్సరానికి 40-50 లక్షల రూపాయలు ఇస్తాం. ఈయనేమో చదివిస్తాం, పేదవారిని చదివిస్తాం, మన ఆరు వయసులో ఎవరున్నా సరే పెళ్ళిళ్ళు చేస్తాం, ఇవన్నీ చేస్తున్నారండి. ఇప్పుడు ఇంతమంది సమక్షంలో సార్ని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం. రేపు పొట్టి శ్రీరాములు
నవంబర్ 1 రాష్ట్ర అవతరణ దినోత్సవం.
నవంబర్ 1వ తారీఖున రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా మన టీజీ వెంకటేష్ గారు రాజమండ్రి వస్తే సుమారు 10,000 మందిని ఆర్యవైశ్యులతో ఇక్కడ కార్యక్రమం చేయదలుచుకున్నారండి వెంకన్న బాబు గారు. మీరు ఇప్పుడు మాకు బ్లాక్ చేసి మీరు మీ అబ్బాయి గారు రావాలి, మీరు ఇటు యువరాజు, మా యువరాజు, మీ రాజాది రాజు ఇద్దరు రావాలి కోరుకుంటున్నాం అండి. నెక్స్ట్ ఈయనేమో మన బీజేపీ సెక్రటరీ గారండి. ఈయన 10 మందికి సహాయ సహకారాలు అందిస్తారండి. ఇంకా మా బ్రాండ్ ఈయన ఉన్నారండి, మన బంక్ ఆయన సిరా అదే
సారే నాకు పదవి ఇచ్చారు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి. ఆయన ప్రమాణ స్వీకారం చేసేసి
ఇంకా ఈయన వచ్చేసి కంకటాల మూర్తి గారండి, మన ఆర్యవైశ్య జిల్లాకి వాణిజ్య ట్రెజరర్ అండి ఈయన మూర్తి గారు. ఇంకా మీరు చెప్పండి నేను సార్ నా సెల్ఫ్ ఇంటర్వ్యూస్ అయితే కనుక నేను గత 30 ఏళ్ళ పైన టీడీపీలో ఉన్నాను, ఇప్పుడు బీజేపీలో ఉన్నాను. నేను వచ్చి టీడీపీ ఫోటోగ్రాఫర్గా ఉన్నాను. తర్వాత ఫీల్డ్ మార్చుకుని నేను పెట్రోల్ బంక్ స్పేర్ పార్ట్ సప్లయర్ని, మొత్తం ఒక 6 రాష్ట్రాల పైన సప్లయర్నండి. సార్ బంకు కూడా నేనే సప్లై, జగన్మోహన్ రెడ్డి గారి బంకులకి కూడా నేను సప్లై అండి, మొత్తం అన్నిటికీనండి. మీకు కూడా అండి బంకులు ఎక్కడున్నా నేను బంకు బజార్ సుబ్బారావు అంటే తెలుస్తుంది. ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో చేస్తున్నాను. మా అబ్బాయి పెళ్ళి అయిపోయింది. నా college government gynaec civil surgeon. ప్రతి నెల మేము ఏదో కార్యక్రమం చేస్తామండి. కందుకూరి వీరేశలింగం పంతులు గారి ఇంట్లో నేను చదువుకున్నాను. ఆయన వర్ధంతులు, జయంతులు అన్ని కార్యక్రమాలు అన్నీ అక్కడ చేస్తామండి. మీరు మాకు ఒక డేట్ ఇస్తే మా తరపు
హలో హలో, ఒక 5 minutes అయితే మీరు ఫోన్ చేస్తాను. 5 minutes. ఎక్కడున్నారు మీరు? ఎక్కడున్నారు? ఎక్కడున్నారు?
మీకు రాజమండ్రిలో గజారోహణం చేయించాలని ఒక కోరికండి మాకు. ఇంకా అఫీషియల్గా మీటింగ్ విషయానికి వస్తాయండి, ఎంఎస్ఎంఈ వాళ్ళు, ఏపీఐసిసి వాళ్ళు ప్రతి మహిళకి పేరు మీద 40% సబ్సిడీతో లోన్లు వస్తున్నాయండి. కానీ బ్యాంక్ వాళ్ళు చెప్పినట్టుగా లోన్లు ఇవ్వట్లేదు.
పరశురామ్
పరశురామ్ గారు.
ఫోన్ వస్తాను.
కొద్దిగా మీరు కళ చేసుకుని మన ఆర్యవైశ్యులకి కొద్దిగా సహాయ సహకారాలు మీరు అందిస్తారని కోరుకుంటున్నాం. మీ ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా కత్తిమి సాములు అనేది ఒక వర్గంతో వ్యతిరేకంగా ఉన్నాం. మీరు కూడా మాకు పూర్తి సపోర్ట్ ఇచ్చి మా ఇంక ఈ వర్గాల ద్వారా మీరు ఏం చేయించుకోవాలంటే అన్ని రకాలుగా కూడా మేము సహాయ సహకారం మేము మీ వెనకాల ఉంటాం. వీళ్ళందరికంటే మీ గురించి వ్యక్తిగతంగా నాకు తెలుసు. ఎంచేతంటే కర్నూలు జిల్లాలో ప్రతి వీధి తిరిగినాడు నేను. ఈయన దాన కర్ణుడు అంటే ఈయన సొంత డబ్బులతో ఒకప్పుడు కర్నూలు మూలిగిపోతే ఈయనే రక్షించారు. అంతమంది రెడ్లు ఎవరు రక్షించలేదు, ఎవరు చేయలేదు కూడా, చేయబోరు కూడా. కర్నూలు అంతా మునిగిపోతుంది, మాకు దానాలు వద్దు, మీరు ఎవరు రావద్దు, మీ ఇక్కడ చూసుకుంటాం, మీకు ఇక్కడ ముందు వాటర్ లేదా చూడండి అని చెప్పి ప్రతి ఇంటికి కిరాణా పెట్టి బట్టలు డబ్బులు పంచిపెడుతున్న నేను కళ్ళారా చూశానండి. అది కాక ఈయన స్వగ్రామంలో పెద్ద కళ్యాణ మండపం కట్టారు, ఎమ్మిగన్నూరు దగ్గర, ఆదోని దగ్గర ఈయన ఊరు.
చాలా కష్టపడిన వ్యక్తి. ప్రతి స్టాఫ్ కూడా మాకు దేవుడు అని అంటారు. అంటే ఎంత ఇండస్ట్రియలిస్టులు ఎంత ఉన్నా ఆ విషయాలు ఎక్కడ రావండి. మాకు దేవుడు అండి టీజీ వెంకటేష్ గారు అండి. ముస్లిం అది చెప్తాడు, ఒక రెడ్డి అది చెప్తాడు, ఒక కాపు చెప్తారు, ఎవరైనా లంబాడి సాహిబులు అందరూ కూడా అది చెప్తారు. నించేదంటే ఈ బస్ స్టాండ్ దిగిన మొదలు రైల్వే స్టేషన్ ఎక్కడైనా సరే ఈయన ముద్ర లేకుండా, ఈయన దానం చేసిన స్థలం లేకుండా ఎక్కడ లేదండి కర్నూలు. ఎంజీ బ్రదర్స్ వాళ్ళు కూడా టీజీ వెంకటేష్ గారి ముందు మేము ఆగలేము,
ఫోటో తీయండి.
టీజీ వెంకటేష్ గారి ముందు మేము ఆగలేము. కొన్ని సంవత్సరాలు కర్నూలు జిల్లాకి కేబుల్ టీవీ ఫ్రీగా ఇచ్చారండి. కేబుల్ టీవీ ఫ్రీ కొన్ని సంవత్సరాలు. మన ఆర్యవైశ్యులు అంటే అక్కడ నందికొట్కూరు కానివ్వండి, ఎమ్మిగన్నూరు కానివ్వండి, ఆదోని కానివ్వండి, నంద్యాల కానివ్వండి, ఏ ఊరైనా సరే మంత్రాలయం కానివ్వండి, ఈయన ముద్ర ఉందంటే ఎవరు కూడా కనీసం మన కన్నెత్తి చూస్తా కూడా సరిపోరండి ఎవరు కూడా. ఈయన వీక్నెస్ ఏంటంటే ఆర్యవైశ్యుడు పేదవాడు అంటే కనుక ముందు సహాయ సహకారాలు అందిస్తాడు, ఎవరైనా అనవసరం.
నేర్చుకో,
ఆయన వాళ్ళు ఎవరైనా అనవసరం,
నేర్చుకుంటూ వెళ్ళు.
చాలా సహాయ సహకారాలు అందిస్తారండి. అదే వారసత్వం వీళ్ళ అబ్బాయి గారు వచ్చింది. మేము ఒక రిక్వెస్ట్ అడిగాం, ఎంఎస్ఎంఈ వాళ్ళు మాకు సైట్లు ఇచ్చారు. ఆ సైట్లలో ఏమైందంటే జగన్ గారు వచ్చి తీసేసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు వచ్చి రేట్లు పెంచారండి. 1000 రూపాయలు కొన్నది ఇప్పుడు 3000 చిల్లరైంది. మీరు వెనుక తగ్గిస్తే మన ఆర్యవైశ్యులు అందరూ అందులో ఉన్నారు, మీ శిలాఫలకం పెట్టుకుంటాం, మాకు కొద్దిగా సహాయ సహకారాలు అందిస్తారని. ఇక ముందు కూడా మీ వెనకాల ఉంటాం, మీరు ఒక పిలిపిస్తే దేనికైనా రెడీ. ఎన్ని వేల మంది అయినా ఇక్కడ మీకు మేము ఏ రకంగా సరే అవసరం వస్తే ప్రాణాలు ఇస్తా కూడా రెడీగా ఉన్నా అందరూ ఈ వర్గం అంతానండి. మీ ఇక్కడ ఎవరికి సెలవు కొట్టట్లేదు, ఉన్న నిజాలు చెప్తున్నాను. ఇంకేమైనా తప్పులుంటే నన్ను క్షమించండి. బాబు బంకువారు మీరే మాట్లాడాలి. ఇంకా సెక్రటరీ గారు, ఏసీ గారు మీరు మాట్లాడండి ఒకసారి.
చాలా సంతోషం అండి. సార్ని కలుసుకోవడం మేము గత హైదరాబాద్లో కానీ కర్నూలులో కానీ ఈ 3 సంవత్సరాలు ఇది 5వసారి ఆయన పుట్టినరోజు కూడా మేము రావడం జరిగింది. అలాగే మరి ప్రతి వారికి ఒక్కో సమస్య ఉంటుంది, మరి చెప్పొచ్చో చెప్పకూడదు. ఎందుకంటే మేము ఇటీవల 3 సంవత్సరాల నాటి కళ్యాణ మండపం కట్టాం. దగ్గర దగ్గర ఒక